Hello friends, welcome to my channel. Today మనం 13th June 2025కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ కంటెంట్ అలాగే పీడిఎఫ్ కూడా అందించడం జరుగుతుంది. టుడే ఫస్ట్ టాపిక్ చూసినట్లయితే లింగ సమానత్వంలో భారత్కు 131వ ర్యాంకు. సో లింగ సమానత్వంలో భారతదేశం 131వ స్థానంలో ఉంది. ప్రపంచ ఆర్థిక వేదిక వరల్డ్ ఎకనామిక్ ఫోరం 2025 సంవత్సరానికి గాను వెలువరించిన లింగ సమానత్వ సూచీలో భారతదేశం 131వ ర్యాంకులో నిలిచింది. సో ఇది వరల్డ్ ఎకనామిక్ ఫోరం విడుదల చేసిన నివేదిక. సో ఇలాంటి సూచీలు చాలా ఇంపార్టెంటు. వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి సంబంధించి లింగ సమానత్వం సూచీలో మన దేశం ఏ స్థానంలో ఉందో గుర్తుంచుకోండి, 131. గతేడాదితో పోలిస్తే భారత్ 2 స్థానాలు దిగువకు పడిపోయింది. సో లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఇప్పుడు 2 స్థానాలు పడిపోయింది. కేవలం 64.1% సమానత్వంతో దక్షిణాసియాలో అత్యల్ప ర్యాంకు పొందిన దేశాల సరసన భారత్ నిలిచింది. గతేడాది 129th 129వ ర్యాంకులో ఉంది. సో గతేడాది 129వ ప్లేస్లో ఉన్న ఇండియా ఇప్పుడు 131వ స్థానానికి పడిపోయింది. ఇది చాలా ఇంపార్టెంటు. లింగ సమానత్వం అంటే స్త్రీ పురుషుల ఆర్థిక భాగస్వామ్యం, అవకాశాలు, విద్యాపరమైన స్థితిగతులు, ఆరోగ్య జీవన స్థితిగతులు, రాజకీయ సాధికారత వంటి 4 అంశాల ఆధారంగా 148 దేశాలకు WEF ర్యాంకులను కేటాయించి. సో మొత్తం ఎన్ని అంశాలు తీసుకుంది అంటే 4. ఒకటి ఆర్థిక స్త్రీ పురుషుల యొక్క ఆర్థిక భాగస్వామ్యం, అవకాశాలు. 2 విద్యాపరమైన స్థితిగతులు. 3 ఆరోగ్య జీవన స్థితిగతులు. 4 రాజకీయ సాధికారత. సో ఈ 4 అంశాలు కూడా చాలా ఇంపార్టెంట్. ఈ 4 అంశాల ఆధారంగా చేసుకొని వరల్డ్ ఎకనామిక్ ఫోరం మొత్తం 148 దేశాలకు ఈ ర్యాంకులను అయితే కేటాయించింది. అందులో మన దేశం వచ్చేసి 131వ స్థానంలో నిలిచింది. అలాగే ఫస్ట్ ప్లేస్లో ఉన్న దేశాలు కనుక చూసినట్లయితే వరుసగా 16వ సారి ఐస్లాండ్ తొలి స్థానంలో నిలిచింది. 16వ సారి ఇది 16 టైమ్స్, ఇప్పటికీ 16 సార్లు వరుసగా ఐస్లాండే తొలి స్థానంలో ఉంటుంది. రెండవ స్థానంలో ఫిన్లాండ్, మూడవ స్థానంలో నార్వే. ఈ 3 దేశాలు గుర్తుంచుకోండి. First Iceland, second Finland, third Norway.
ఈసారి అనూహ్యంగా బంగ్లాదేశ్ ఏకంగా ఒకేసారి 75 స్థానాలు ఎగబాకి 24వ ర్యాంకు చేరుకుంది. సో బంగ్లాదేశ్ ఏకంగా 75 స్థానాలు ఎగబాకింది. అట్టడుగున ఉన్న దేశాలు చూసినట్లయితే 148 దేశాలు కదా మొత్తం, అందులో 148వ స్థానంలో పాకిస్తాన్ ఉంది. మాల్దీవులు 138, శ్రీలంక 130, నేపాల్ 125, భూటాన్ 119 స్థానాల్లో నిలిచాయి. ఇవి మన చుట్టుపక్కల ఉన్న దేశాలు: పాకిస్తాన్, మాల్దీవులు, శ్రీలంక, నేపాల్, భూటాన్. సో మన చుట్టుపక్కల ఉన్న దేశాలకు సంబంధించిన ర్యాంకులు కూడా ఇంపార్టెంటే. అలాగే మన దేశం వచ్చేసి 131, గత ఏడాదితో పోలిస్తే 2 స్థానాలు పడిపోయింది. ఇది చాలా ఇంపార్టెంట్ నివేదిక, గుర్తుంచుకోండి. కంపల్సరీగా దీని నుండి క్వశ్చన్స్ వస్తాయి. నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే డయేరియాకి భారత్ బయోటెక్ టీకా. చిన్నపిల్లల్లో బ్యాక్టీరియా వల్ల వచ్చే డయేరియాకు టీకాను అభివృద్ధి చేయడానికి బహుళజాతి ఫార్మా కంపెనీ GSK PLCతో భారత్ బయోటెక్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ భాగస్వామ్య ఒప్పందం కుదుర్చుకుంది. భారత్ బయోటెక్ సంస్థ ఎక్కడ ఉంది అంటే మన హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తుంది. ఈ సంస్థ ఇంతకుముందు చాలా టీకాలను కూడా అభివృద్ధి చేసింది. ఆ టీకాలన్నీ కూడా చూసుకోండి. అలాగే ఫస్ట్ టైము స్వదేశీ పరిజ్ఞానంతో, పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో కోవాక్సిన్ అనే కోవిడ్కి సంబంధించిన టీకాను కూడా అభివృద్ధి చేసింది భారత్ బయోటెక్. ఇప్పుడు డయేరియాకి, చిన్నపిల్లల్లో వచ్చే డయేరియాకి టీకాను అభివృద్ధి చేయడానికి ఈ GSK PLC అనే సంస్థతో భాగస్వామ్య ఒప్పందం కుదుర్చుకుంది. తద్వారా షిగెల్లా టీకా క్యాండిడేట్ అయిన అలోస్టోన్ ఫ్లెక్స్ 123 అభివృద్ధిలో కీలకమైన భాగస్వామి కానుంది. అలోస్టోన్ ఫ్లెక్స్ 123 టీకా క్యాండిడేట్ను GSK ఆవిష్కరించింది. అయితే దీన్ని అభివృద్ధి చేసి పూర్తిస్థాయి టీకాగా రూపుదిద్దనుంది భారత్ బయోటెక్. నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే వింబుల్డన్ విజేతకు రూపాయలు 34 కోట్లు. వింబుల్డన్ ప్రైజ్ మనీ భారీగా పెరిగింది. ఈ ఏడాది టోర్నీ నగదు బహుమతిని 624 కోట్లుగా నిర్ణయించినట్లు ఆల్ ఇంగ్లాండ్ క్లబ్ అధికారులు వెల్లడించారు. గత సీజన్తో పోలిస్తే ఈ మొత్తం 7% అధికం. విజేతగా నిలిచే ప్లేయర్కు 34 కోట్ల ప్రైజ్ మనీ అందనుంది. 2024తో పోలిస్తే ఇది 11.1% అధికం. ఈ వింబుల్డన్ పోటీలు ఈ నెల 30న స్టార్ట్ అవుతాయి. ఈ నెల 30న ప్రారంభమవుతాయి. జూలై 13 వరకు కొనసాగనున్నాయి వింబుల్డన్ పోటీలు. సో వింబుల్డన్ విజేతకు ప్రైజ్ మనీ 34 కోట్లకు పెంచడం జరిగింది. ఆల్ ఇంగ్లాండ్ క్లబ్ అధికారులు వెల్లడించారు.
నెక్స్ట్, 55 దేశాల ప్రజలకు వీసా రహిత ప్రయాణం. దేశీయంగా పర్యాటక రంగాన్ని మరింత ఊతమిచ్చేందుకు చైనా 55 దేశాల ప్రజలకు 240 గంటల పాటు వీసా లేకుండానే తమ దేశంలో ప్రయాణించే అవకాశాన్ని కల్పించింది. ఈ జాబితాలో ఇండోనేషియా, రష్యా, బ్రిటన్ వంటి దేశాలు ఉన్నాయి. సో మొత్తం 55 దేశాలకు 240 గంటల పాటు వీసా లేకుండా ప్రయాణించే అవకాశాన్ని చైనా కల్పించింది. ఇది ఫ్రెండ్స్ టుడే 13th June 2025కి సంబంధించిన important current affairs video. Video నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించిన కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది. Thank you.